ఈరోజు చూడండి సూర్యభగవానుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఇప్పుడు టైం ఆరయింది. నేను సూర్యుడికి నమస్కారం చేసుకోవడానికి వచ్చాను. మామూలుగా కనిపించినా కనిపించకపోయినా దండం పెట్టుకుని వెళ్ళిపోతాను. ఈరోజైతే ఇలా అందంగా కనిపిస్తున్నాడు.
ఈరోజు శుక్రవారం కదా, ఇలా సింపుల్గా ముగ్గేసాను. గడప తుడిసి, గడప కింద కూడా ఇలా తుడిసి ముగ్గేసా. తులసమ్మకు ఒక గులాబీ పువ్వు పెట్టాను.
ఇడ్లీకి చట్నీ ఈరోజు పచ్చి శనగపప్పుతో చేస్తున్నా. శనగపప్పు ఇంట్లో ఎక్కువ ఉన్నాయి, మామూలుగా విడిగా వాడటం తక్కువే, అందుకని కొంచెం అయిపోతాయిలే అని ఇలా చేస్తున్నా. పచ్చి శనగపప్పు కొంచెం ఆయిల్లో శనగపప్పును ఎండుమిరపకాయలు, కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేస్తున్నా. ఇవి చక్కగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి వేడి చల్లారాక కొంచెం సరిపడా ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, నిమ్మరసం పిండుతాను. పులుపుకేమో సరిపడా నీళ్ళతో మిక్సీ చేస్తా. ఈ రోజుకు చట్నీ ఇది. ఇడ్లీనేమో ఇలా ఉడుకుతున్నాయి. ఇవి సర్ది పెట్టేశాను, వీటి మీద నీళ్ళు చల్లేసా. ఈరోజు మళ్ళా అరటికాయ కూర అంకులు కట్ చేసేసి పెట్టారు. ఉల్లిపాయను అరటికాయ. నిన్న సాయంత్రం డిన్నర్వి చపాతీ మిగిలింది. నిన్న సాయంత్రం చపాతీ చేసుకుని బంగాళదుంప కూర చేసా. నేను పూజ ఇలా చాలా సింపుల్గా చేసుకుంటాను. ఈ ఇక్కడి నుంచి గ్యాస్ స్టవ్ గట్టు దగ్గర నుంచి తుడుచుకుని పైన కింద తుడుచుకుని ఇలా చేసుకుంటా. మేము ఇక్కడ హైదరాబాద్లో ఎక్కువ రోజులు ఉండం కదా, ఉన్నప్పుడు ఇలా చేసుకుంటాను. ఇంత మటుకు నాతో పాటే తెచ్చుకుంటాను నేను. అటుకులేసి చేస్తుంటే ఇడ్లీలు చాలా తెల్లగా బాగానే మెత్తగా ఉంటున్నాయి. చేసిన పూట పిండి కాస్త ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక్క రోజుకు సరిపడా బయట ఉంచుతున్నా సాయంత్రం పూట. మరుసటి రోజు మళ్ళీ రాత్రిపూట ఆ పిండిని మళ్ళీ బయట పెట్టి ఉంచుతున్నా. అలా చేస్తుంటే బాగుంటున్నాయి ఇడ్లీలు, గట్టిగా లేకుండా.
శనగపప్పు వేయించి చేసిన పచ్చడి భలే రుచిగా ఉంటుంది, పుట్నాల పచ్చడి కంటే కూడా బాగుంది చట్నీ. నిమ్మరసం పిండాను కదా, రుచిగా ఉంది. మీరు కూడా చేసుకుని చూడండి. ఇప్పుడు అసలు శనగపప్పుతో చట్నీలు పచ్చిశనగపప్పుతో ఎవరు చేయట్లేదు కదా. స్వామి దగ్గర దీపం అయ్యాక నేను స్వామిని మళ్ళా అల్మర్లో సర్దేసుకుంటాను. ఇలా చాలా సింపుల్గా చేసుకుంటాను పూజ అయితే. తోచినప్పుడల్లా తలుసుకుంటూ ఉంటాను రోజంతా అప్పుడప్పుడు. ఇది పెద్ద కిచెను, ఇక్కడ చేసుకుని పూజ మళ్ళా స్వామిని ఇక్కడ సర్దేసుకుంటా అల్మర్లో పైన. ఇప్పుడు టైం ఏడున్నర అయింది ఉదయం. నేను అట్లకి నానబెడుతున్నా పప్పు. ఇవి నైట్ ఏడింటికి వేసుకోవటానికి కోసం ఇప్పుడు నానబెడుతున్నాను. రెండు గంటల్లో నానతాయి. తర్వాత పిండి చేసి పెట్టేసుకుంటే సాయంత్రం ఏడు ఎనిమిది అలా వేసుకోవచ్చు అట్లు. ఒక కప్పు మినపగుళ్ళు వేసా. ఇవి చాలా రకాల అట్ల పిండిలే చేస్తా, ఇది ఒక రకం. మూడు బియ్యం వేసాను. కొంచెం శనగపప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు. ఇవి ఒక అరకప్పు పైన ఉంటాయి అటుకులు. ఇవి విడిగా నానబెడతాను. ఇవి ఇలా నానబెట్టేస్తా. రెండిట్లో ఇలా నీళ్లు పోసా. ఈ అటుకులు అయితేనేమో రెండు సార్లు కడిగి ఇలా కొంచెం నీళ్లు పోసి ఉంచా. ఈ అటుకుల్ని ఇంకా కడగను. ఇవైతే రెండు గంటలాగి శుభ్రంగా కడిగేసి అటుకులతో కలిపి మిక్సీ వేసి ఉంచుతా. రోజు మా అబ్బాయికి ఆఫీస్ లేదు. బాడీ చెకప్ చేయించుకోవడానికి మా అబ్బాయిని కోడలు హాస్పిటల్కి వెళ్ళారు. మా కోడలు అయితే టిఫిన్ తినేసింది. ఇది అంకుల్కి పెట్టాను ఇలా.
లేవంగా లేవంగానే ఒకసారి అరచేతులు చూసుకో, నీ అరచేతులు నువ్వు. Very good. ఇంకా రా మరి, బ్రష్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ తినేద్దు కానీ. మా రామా, అమ్మా నాన్న హాస్పిటల్కి వెళ్ళారు, బాడీ చెకప్ చేయించుకుంటాడంట నాన్న. ఈరోజు నాన్నకి ఆఫీస్ లేదు. నిన్నంతా ఇద్దరం ఆడుకున్నామా? బాగా ఆడుకున్నాం కదా. ఈరోజు కూడా ఆడుకుందాం. మళ్ళీ స్కూల్ ఓపెన్ చేస్తే బాబుకి ఇంకా ఎక్కువ ఆడుకోవడానికి టైం ఉండదు కదా.
పద మరి బెడ్ నుంచి దిగు కిందకి. మా బంగారం దిగు నాన్న బెడ్ నుంచి.